హలో ఆల్, అందరూ వ్యాలంటైన్స్ డే బాగా చేసుకున్నారండి. మేమైతే ఎప్పుడూ వ్యాలంటైన్స్ డే అది ఏమి చేసుకోమండి. కానీ ఈ ఇయర్ మాత్రం మా బాబుని బయటికి తీసుకెళ్ళి చాలా రోజులైందని, అలాగే వ్యాలంటైన్స్ డే కూడా కదా అని ఈవినింగ్ అయితే బాబుని తీసుకొని బీచ్కి అయితే వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక మా బాబు అయితే కిందకి మాత్రం దిగట్లేదండి. భయపడుతూ వాళ్ళ డాడీని గట్టిగా పట్టుకొని తనతోనే ఉండిపోతున్నాడు. వాటర్ మాత్రం చూస్తున్నాడు, కానీ కిందకి దిగడానికి భయపడుతున్నాడు. వాళ్ళ డాడీ అయితే చాలా ట్రై చేశారండి వాడిని ఫ్రీగా యాక్టివ్ చేద్దామని. ఎంత ట్రై చేసినా వాడైతే కిందకి దిగనంటే దిగనంటున్నాడు. వాళ్ళ డాడీని గట్టిగా పట్టేసుకుంటున్నారు. నేను కూడా ట్రై చేశానండి, కొంచెం లోపల వరకు వెళ్ళి ఆ వాటర్లో ఇలా ఆడుతూ వాడిని కొంచెం ఎంజాయ్ చేద్దామని చెప్పి తీసుకెళ్ళాం కదా, అలా భయపడుతున్నాడని ఇంకా వాళ్ళ డాడీ ఇలా ఇసుకలో ఆడిస్తే ఫ్రీ అవుతాడు, యాక్టివ్ అవుతాడని చెప్పి ఇలా ఇసుకలో అయితే ఇలా గూట్లు కడుతున్నారండి. నేనైతే హైట్లో కట్టమని చెప్పాను. వాడు చూసారా పక్కన అలాగా శాండ్ వేస్తూనే ఉన్నాడండి. ఇలా ఇసుకలో అయితే చాలాసేపు ఆడుకున్నాడు. అక్కడ వాడుకోవడం బాగా నచ్చినట్టుంది వాడికి. ఇంకా వాడు ఎలా ఎంజాయ్ చేశాడో వాడి మాటల్లోనే మీరు కూడా విన్ విందురు కానీ కొంచెం వెయిట్ చేయండి. వ్యూ చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చేసింది. మా వాడికి కూడా నచ్చేసింది, కానీ దూరం నుంచి. ఈ భయం ఎంతవరకు ఉంటుందో చూద్దాం, మీరు కూడా వచ్చేయండి. చూసారు కదా ఎంత బాగా ఆడుకుంటున్నారో. ఇలాగే మీ పిల్లల్ని కూడా బయటికి అప్పుడప్పుడు తీసుకెళ్తూ ఉంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. లేదంటే ఎక్కడికి తీసుకెళ్ళినా ఆడుకోవడానికి కొంచెం భయపడుతూ ఉంటారు. సో ఈసారి లీవ్ వచ్చినప్పుడు తప్పకుండా మీ పిల్లలతో బయటికి వెళ్ళడానికి ప్లాన్ చేయండి. ఇప్పుడు మా బాబు ఎలా ఎంజాయ్ చేశాడో వాడి మాటల్లో వినండి.
అమ్మో, నేను కష్టపడి ఇసుక వేస్తుంటే నువ్వు కన్నం పెడతావు డాడీ. ఇప్పుడు చూడు ఏం చేస్తాను, మొత్తం తోసేస్తాను. మళ్ళీ కట్టుకో. మమ్మీతో కూడా నేను తిట్టేస్తాను, హైట్లో కట్టమంది కదా మమ్మీ. ఇప్పుడు చూడు మొత్తం ఎంత షార్ట్ అయిపోయిందో. నేనైతే నీకు హెల్ప్ చేయను. చూడండి ఫ్రెండ్స్, మా డాడీ ఏం చేశారు, నేను తోసేసానని చెప్పి నా కాలు మొత్తం ఇలా ఇసుకలో క్లోజ్ చేసేసారు. గట్టి గట్టిగా అరిచాను, అప్పుడు దెబ్బకి భయపడిపోయి తీసేశారు. మీరు కూడా అలానే చేయండి ఫ్రెండ్స్, అప్పుడే మన మాట వింటారు. చూడండి, ఇక్కడ నాకు ఒక ఫ్రెండ్ కూడా అయ్యాడు, వాడికి కూడా నా అంత ఏజేనంట. చూసారా, నాకైతే భయం పోయింది బీచ్ అంటే. ఇంకా మా మమ్మీతో కలిసి వాటర్ దగ్గరలో కూడా నడిచాను. మీరు కూడా మీ మమ్మీ డాడీకి హాలిడే వచ్చినప్పుడు ఇలా బయటికి తీసుకెళ్ళి రమ్మనండి ఫ్రెండ్స్. అప్పుడే వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు మనం, అలాగే యాక్టివ్గా కూడా ఉండొచ్చు. చూసారు కదా, నాకైతే భయం పోయింది, నేను ఒక్కడినే కూడా ఆడేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ నా పేరైతే ఇలా ఇసుకలో రాస్తున్నప్పుడు వాటర్ కూడా టచ్ చేసే నా లెగ్స్ని. చూసారు కదా ఎంత బాగుందో ఆ ఫీల్. ఇదే నా పేరు కుల్దీప్. అలాగే మా ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.